Panagantaku fry చేసుకోవటానికి మనకి కావాల్సిన పదార్థాలు: ముందుగా పనగంటాకు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆకుకూరని శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇంకా మనకు కావాల్సినవి మినపప్పు, జీరా అండ్ దంచి పెట్టుకున్న రెండు తెల్లగడ్డలు. పనగంటాకు ఫ్రైకి పప్పుల పొడి చేసుకోవాలి. ముందుగా పప్పుల పొడికి కావాల్సినవి పచ్చెనగపప్పు, తెల్లగడ్డ, ఇంకా నాలుగు ఎండుమిర్చి. వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఫ్రై చేసి ఇప్పుడు నేను అన్నీ వేసి ఫ్రై చేశాను. సో మీరు ఇలాగా పొడి చేసి పెట్టుకోవాలి. దీన్ని లాస్ట్లో మనం పనగంటాకు ఫ్రైలో యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి అవ్వనివ్వండి. ఆయిల్ వేడైంది. ఇందులో మనం పోపు యాడ్ చేసుకుందాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చూసారు కదా, ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్లో కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు మనం దీనిలోకి ఆకుకూర యాడ్ చేయాలి. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని ఇందులో యాడ్ చేసేసాను. ఇప్పుడు మంచిగా కలుపుకుందాం.
దీనిపైన కొంచెం వన్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని
మంచిగా కలుపుకుందాం. చూసారుగా, దీన్ని నేను ఇప్పుడు మంచిగా కలిపేసుకున్నాను. మూత పెట్టకుండా దీన్ని ఇలాగే ఐదు నిమిషాలు మధ్య మధ్యలో చెక్ చేస్తూ కలుపుకుంటూ ఉడకనివ్వాలి.
ఫ్రై ఇలా వేగాక కొంచెం కారం వేసి బాగా కలుపుకోండి. మీకు స్పైసీనెస్ అంటే ఇష్టమైతే ఇంకొంచెం ఎక్కువ కారం వేసుకోవచ్చు. కారం వేసి కూడా
బాగా కలిపేసాను. ఇంకొక రెండు నిమిషాలు దీన్ని ఇలాగే ఫ్రై చేసామంటే ఫ్రై రెడీ అయిపోతుంది. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత ఫ్రై బాగా వేగిపోయింది. ఇందులో ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పప్పుల పొడి యాడ్ చేద్దాం.
ఇందులో నేను
ఒక టేబుల్ స్పూన్ పప్పుల పొడి యాడ్ చేశాను. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకుందాం.
పప్పుల పొడి యాడ్ చేసి
మంచిగా కలిపేసాను. ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసి పెట్టేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతే, మీ ఫ్రై రెడీ. చూసారా, ఇప్పుడు నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసి పెట్టేసుకున్నాను. ఎంతో రుచికరమైన పనగంటాకు ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని మీరు రోటీతో కానీ లేదా పప్పు, పప్పుచారు, సాంబారు వీటిలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.